Hi A P NEET students and parents, welcome back to my channel. మరి this is me Ravikumar sir from Daviri Academy. అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నామమ్మా. మనకి ఫేజ్ టూ మరి ఎప్పుడెప్పుడు అని వచ్చినాయి, మరి ఫేజ్ టూ అయితే వచ్చేసింది. Phase phase two M B B S phase two seat allotment, మరి క్యాట్ ఏ సీట్స్ అయితే వచ్చేసినాయి. అందరికీ కంగ్రాచులేషన్స్. This me Ravikumar sir from Daviri Academy. మరి ఈ కట్ ఆఫ్ ఎలా ఉంది ఒకసారి చూద్దాము. కట్ ఆఫ్ మరి ఫేజ్ టూలో ఫేజ్ వన్లో ఏవైనా స్టూడెంట్స్కి ఎట్లా వచ్చినాయి, మరి ఏమైంది ఇక్కడ. మరి దీనిలో కొన్ని మరి కొన్ని సీట్లు కూడా పెరగటం జరిగింది. మనం మూడు వందల ఎనభై మరి అన్నా గౌరీ మెడికల్ కాలేజ్ మూడు వందల మూడు వందల ఇరవై ఎన్నో పెరిగినాయి కదా. అన్నా గౌరీ మెడికల్ కాలేజీ, నంద్యాలలో శాంతిరామ్ మెడికల్ కాలేజీ, తర్వాత ఒంగోలులో మనకు ఒక ఇరవై ఐదు మెడికల్ సీట్లు కూడా పెరిగినాయి అక్కడ. మరి అదేవిధంగా ఇక్కడ సీట్లు కూడా పెరిగినాయి. ఎక్కడంటే మరి గాయత్రి విద్యా పరిషత్ గాయత్రి మెడికల్ కాలేజ్ వైద్య కళాశాలలో సీట్లు, దానికి సంబంధించిన వీడియో కూడా చేసాము. మరి లాస్ట్ డేట్ రిపోర్టింగ్ ఎప్పుడంటే మనకి last date for reporting at allotted college on or before నాలుగో తారీఖు మండే. మండే మీరు మండే రోజు ప్రతి ఒక్కరు కూడా రిపోర్ట్ చేయాలి. క్లాసెస్ ఆల్రెడీ కమెన్స్ అయిపోయినాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రిపోర్ట్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే అన్నా గౌరీలో మరి ఇక్కడ మరి ఫేజ్ టూ కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ కట్ ఆఫ్ ఎలా ఉంది అన్నా గౌరీ, మరి కొత్త మెడికల్ కాలేజ్, దీని కట్ ఆఫ్ ఎలా. మరి ఇది కొత్త మెడికల్ కాలేజ్ అన్నా గౌరీలో, దీనిలో ఎన్నో నూట యాభై ఎన్నో వచ్చినట్టున్నాయి కదా. దీనిలో మనకు చూసినట్టయితే ఓసీ పిల్లలు అందరూ ఓసీలే, ఓసీ స్టూడెంట్స్ వచ్చారు. ఇక్కడ బీసీఏ బీసీఏ మరి లక్ష వరకు వచ్చిందమ్మ. ఇక్కడ లక్ష దాకా వచ్చేసింది బీసీఏ స్టూడెంట్స్కి లక్ష నాలుగు వందల అరవై నాలుగు మార్కులకు వచ్చింది. బీసీబీ మరి అదేవిధంగా బీసీఈ మైనారిటీ స్టూడెంట్స్. మరి ఎస్సీ త్రీ మాల సామాజిక వర్గానికి లక్ష డెబ్భై నాలుగు వేలు అంటే నాలుగు వందల పంతొమ్మిది మార్కుల వరకు కూడా ఇక్కడ సీట్స్ రావటం అయితే జరిగింది. ఎస్సీ త్రీ ఇద్దరికి వచ్చినాయి. ఎస్సీ టూ నాలుగు వందల పదమూడు మార్కులు ఎస్సీ టూ స్టూడెంట్స్, మరి ఎస్సీ టూ నాలుగు వందల పదమూడు మార్కులు, ఎస్ త్రీ త్రీ నాలుగు వందల పద్దెనిమిది మార్కులు. ఈ విధంగా అన్నా గౌరీ మెడికల్ కాలేజీలో వచ్చినాయి. తర్వాత కొత్త కాలేజ్ కొన్ని కొంతమంది కూడా అటు ఇటు జంప్ అవుతారమ్మ. మరి దీనిలో కూడా మరి రిమ్స్ ఒంగోలులో కూడా ఎంత ఉందో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒంగోలులో చూసినప్పుడు ఇక్కడ ముప్పై సీట్లు పెరిగినాయి. మనకి ముప్పై సీట్లు అంటే థర్టీ సీట్స్ పెరిగినాయి. మరి all India quota fifteen percent పోయి ఇక్కడ ఇరవై ఆరు సీట్లు వస్తాయి. ఇక్కడ ఇరవై ఆరు సీట్లు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన మరి కొత్తగా ఎవరికైనా మరి ఏమన్నా స్లైడింగు ఇక్కడ పెట్టుకున్నారేమో మనకు తెలియదు కానీ స్టూడెంట్స్ మరి ఇక్కడ లాస్ట్ ఓసీ పిల్లలకి twenty one thousand female twenty one thousand O C పిల్లలు, thirty six thousand O C thirty six thousand seventy five థౌజండ్కి ఇక్కడ మరి ఒంగోలులో Ongole medical college B C A fifty one thousand అమ్మ. ఇది all India rank fifty one thousand five hundred రావటం జరిగింది. ఎస్సీ త్రీ నాలుగు వందల అరవై ఏడు మార్కులు నాలుగు వందల అరవై ఏడు మార్కులకి ఇక్కడ రావటం అయితే జరిగింది. ఎస్సీ టూ ఇక్కడ ఎస్టీ నాలుగు వందల పదిహేను వరకు కూడా ఎస్టీ కట్ ఆఫ్ అయిపోయింది.
నాలుగు వందల పదిహేడు. ఇక్కడ స్కోరు ఇక్కడ వీళ్ళకి పి ఫిజికల్ హ్యాండిక్యాప్ నూట ఇరవై ఎనిమిది మార్కులకు వచ్చేసింది. నలభై నాలుగు వేలు నలభై నాలుగు నాలుగు లక్షల నలభై రెండు వేలకు వచ్చింది. ఎర్రపడి పుష్పలత రెండు లక్షలకు వచ్చేసింది. ఎస్టీ వాళ్ళకి లక్ష ఎనభై ఐదు అమ్మ, ఇక్కడ లక్ష ఎనభై ఐదుకి వచ్చింది స్టూడెంట్స్. మరి రాజమహేంద్రవరం ఇది స్టూడెంట్స్. మరి అందరికీ సీట్స్ మరి వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎందుకంటే బార్డర్లో ఉన్న స్టూడెంట్స్కి వస్తాయి. నేను ఆల్రెడీ నేను వీడియో చేశాను కదా, అందరికీ రావు. ఎందుకంటే అక్కడ పెరిగేది మనకి three hundred plus three hundred plus seats అయితే పెరిగినాయి. బార్డర్లో ఉన్న స్టూడెంట్స్కి వన్ మార్కు టూ మార్క్స్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి డెఫినెట్గా వచ్చి ఉంటుంది. మరి కామెంట్లో పెట్టండి, బార్డర్లో ఎవరికైతే వచ్చినాయో వాళ్ళకి వాళ్ళకైతే కామెంట్స్లో పెట్టండి. ఇక్కడ ఆల్ the best చెప్తున్నాను. మరి సో కట్ ఆఫ్ కట్ ఆఫ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎస్సీ త్రీ మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పాడేరు, ఇక్కడ ఎన్ని సీట్లు ఉన్నాయి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్? ఇక్కడ ఇరవై రెండు సీట్లే ఉన్నాయి. పాడేరులో మనకి ముస్లిం మైనార్టీ లక్ష యాభై, మరి ఎస్సీ త్రీ వచ్చి లక్ష ముప్పై ఒక్క వేల వరకు వచ్చేసింది పాడేరులో. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజమహేంద్రవరం ఇక్కడ కూడా మరి స్టూడెంట్స్ చూసినట్టయితే ఇక్కడ నలభై సీట్లు రావటం జరిగింది. రాజమహేంద్రవరం నలభై సీట్లు. ఇది స్టూడెంట్స్. మరి మరి ఆల్ the best, congratulation చెప్తున్నాను స్టూడెంట్స్కి. మరి అదేవిధంగా ఇంకొకటి కూడా చూద్దాం మనం, గాయత్రి కూడా చెక్ చేద్దాం ఒకసారి. ఇక్కడ చూసినట్టు గాయత్రి విద్యా పరిషత్ మంచిది, వీళ్ళకి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మంచి ఫేమస్ కాలేజ్ వైజాగ్లో. గాయత్రి ఓసీ పిల్లలకి నలభై ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయింది. ఓసీ పిల్లలు బీసీడీ యాభై ఒక్క వెయ్యి, మరి అదేవిధంగా అరవై వేలు నలభై తొంభై మూడు. మీరంతా మరి ఇంత ర్యాంక్ రావటం అంటే కాంపిటీషన్లో స్టూడెంట్స్ చాలా కష్టపడి ఉంటారు, మీ యొక్క ఫలితం వచ్చి ఉంటుంది. స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి నీట్ అనేది అంత ఆషామాష వ్యవహారం కాదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మరి తొంభై ఎనిమిది సీట్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేది ఎస్టీకి రెండు లక్షల నలభై ఏడు వేల వరకు వచ్చింది, మూడు వందల ఎనభై ఒక్క మార్కులు. మరి ఎస్సీ టూ నాలుగు వందల పది, ఎస్సీ త్రీ నాలుగు వందల ఇరవై ఎనిమిది మార్కులు, ఎస్సీ టూ నాలుగు వందల పది మార్కులకు కూడా వచ్చేసినాయి స్టూడెంట్స్. గాయత్రి విద్యా పరిషత్, గాయత్రి విద్యా పరిషత్ కూడా మంచి కాలేజే చూడండి. మరి ఆన్లైన్లో రిపోర్ట్ చేయండి. ఇక థర్డ్ ఫేజ్ ఉంటుందా లేదా, థర్డ్ ఫేజ్ ఉంటుందా లేదా అనేది I'm not sure. మరి థర్డ్ ఫేజ్ ఉండదు కానీ మరి థర్డ్ ఫేజు సంబంధించిన ఇవి కూడా ఉండొచ్చమ్మా మీకు. థర్డ్ ఫేజ్ కింద stray vacancy list, stray vacancy list third phase ఎప్పుడు పెడతారు, ఇది తర్వాత ఇమీడియట్గా పెట్టే అవకాశం ఉంది. ఈ వన్ వీక్లో మనకి స్ట్రే వేకెన్సీ లిస్టు, దాన్ని మనం థర్డ్ ఫేజ్ అనుకోవచ్చు. స్ట్రే వేకెన్సీ లిస్ట్ మీకు తెలిసే ఉంటుంది. స్ట్రే వేకెన్సీ మొత్తము ఈ స్ట్రే మొత్తము ఊడ్ చేస్తారనమాట, మొత్తం ఫిల్ చేస్తారు. ఇది స్టూడెంట్. మరి స్ట్రే వేకెన్సీలు ఏమైనా మరి ఏమైనా మార్పులు ఫేజ్ త్రీ ఉంటుందా లేదా ఒకసారి చూద్దాం అసలు. ఆల్ the best. ప్రతి ఒక్కరు మండే లోపు క్లాసెస్ ఉండి తొందరగా వెళ్ళి రేపే వెళ్ళి ఇమ్మీడియట్గా మీరు రిపోర్ట్ చేసేయండి. మరి ఫీజెస్ ఎంతో దానికి సంబంధించినవి. All the best student, thank you, bye.